ఇప్పుడు వర్షిణి యొక్క వాళ్ళ బ్రదర్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీ పేరేంటండి?
నా పేరు శ్రీహర్ష అండి.
శ్రీహర్ష, మీకు మీ అక్క మీ చెల్లె?
చెల్లెలు అవుతుందండి.
అంటే మీరే పెద్ద అనమాట?
నేనే పెద్దండి.
మీరేం చేస్తున్నారు?
నేను ప్రస్తుతం ప్రైవేట్ గ్యాస్ కంపెనీలో జాబ్ చేస్తున్నాను. మామూలు పని చేస్తున్నాను దాంట్లో. అయితే తను మా చెల్లి ఒకసారి ఏం జరిగిందంటే టోల్గేట్ దగ్గర కార్ ఆగిపోయిందండి. కార్ ఆగిపోయి రిపేర్ వస్తే మా అన్నయ్య ఇలా వెళ్ళమన్నాడు. మా అన్నయ్యకి పరిచయం అనమాట తను అంతకంటే ముందే. అయితే మా అన్నయ్య వెళ్ళి తన కార్ ఆగిపోయింది తను చూడండి అంటేను, తన కార్ రిపేర్ అవ్వదంటేను తను తీసుకుని మీరు ఎక్కడికి వెళ్తారంటేను ఇంటికి తీసుకెళ్ళమన్నాడు. ఇంటికి తీసుకెళ్ళి 2 రోజులు ఉంచు. 2 రోజులు ఉంచిన తర్వాత తను వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినాక మళ్ళా ఒక 10-15 రోజులు ఆగి మళ్ళా వచ్చి ఈసారి మళ్ళీ కార్ రిపేర్ వచ్చింది విజయవాడలో చేపిస్తున్నానని చెప్పి విజయవాడలో కార్ షోరూమ్కి ఇచ్చింది. షోరూమ్కి ఇచ్చినాక కారు 2 రోజుల్లో రిపేర్ అయిపోయింది. 2 రోజులు రిపేర్ అయిపోయినా కానీ ఎందుకు వెళ్ళలేదో తెలియదు. వెళ్ళకుండా మీరు ఇచ్చే ఆతిథ్యం నాకు బాగా నచ్చింది, నేను ఇక్కడ ఉంటాను, కొన్ని రోజులు ఉండి వెళ్ళిపోతాను, కార్కి స్టిక్కరింగ్ అవి చేపిస్తున్నాను, ఆ స్టిక్కరింగ్ కూడా చేపించుకుని వెళ్ళిపోతాను నేను ఇక్కడే అని చెప్పని మా ఇంట్లోనే ఉంది. ఉన్న ప్రతిరోజు బీరు, సిగరెట్స్, బిర్యానీ ఇవి.
ఫస్ట్ ఉన్న 2 రోజులు బాగానే ఉన్నారా లేకపోతే ఇటువంటి పొజిషన్ ఉన్నారా?
ఫస్ట్ ఉన్న 2 రోజులు మాత్రం బాగానే ఉన్నారండి అప్పుడు. తర్వాత మళ్ళీ రెండోసారి వచ్చినప్పటి నుంచి మాకు తేడా జరిగింది. అలా క్రమంగా ఉంటున్న రోజుల్లో ఒక రోజు ఏం జరిగిందంటే డోర్లు మొత్తం క్లోజ్ చేసి నేను అన్నాను, మీరు తిరిగి ఆడవాళ్ళు కదా, మీకు తోడుగా మా అమ్మని పెడతాను, పెద్ద ఆవిడ కాబట్టి.
మీకు అప్పటిదాకా మీ సిస్టర్ ఉండేవాడు
అంతా ఉండి సిస్టర్ గారు ఎవరు ఉండేవాళ్ళు కదండి, ఒకటే ఉండేది. అయితే మా అమ్మని పెడతాను, మీకు పెద్ద ఆవిడ కాబట్టి మీకు తోడుగా ఉండిద్ది, మీకు ఏమైనా కావాలంటే చేసి పెట్టిద్ది అని చెప్పని అన్నా. లేదు నాకు మీ అమ్మొద్దు, నాకు మీ చెల్లి కావాలి, మీ చెల్లి అయితే బాగా చురుగ్గా చేసిద్ది అని చెప్పి మా చెల్లిని పక్కన పెట్టించుకున్నాను. పక్కన పెట్టించుకుని ఒక రోజు ఏం జరిగిందంటే రూమ్లో పెట్టుకుని తలుపు వేసుకుని ఉన్నారు. తలుపు వేసుకుని మా చెల్లిని ముందు కూర్చోబెట్టించుకుని ఇలా చీలతోటి ఇలా ఈ విధంగా ముద్రలు వేస్తూ చేస్తుందనమాట. చేస్తాను నేను వెళ్ళి సడన్గా తలుపు తెరిచాను. తలుపు చేస్తే నా దగ్గరికి వచ్చి, ఏ నువ్వు ఎప్పుడే ఎందుకు వచ్చావు, నువ్వు ఎందుకు వచ్చావు లోపలికి, మేము ఇలా పూజలో ఉంటే మీరు ఎందుకు వచ్చావు అని నా మీద గట్టిగా అరిచింది. నా మీద గట్టిగా అప్పుడు నాకు భయం వేసిపోయింది, టెన్షన్ వేసింది. ఆవిడ ఉన్న అవతారానికి నగ్నంగా ఆవిడ ఉండి అలా ఒంటి నిండా బూడిద పూసుకుని అలా ఉండేసరికి, అలా అరిచేసరికి ఇంకా భయం వేసిపోయి నేను అప్పుడు.
అంటే ఈ ముద్రలో మీ సిస్టర్కి నేర్పిస్తున్నారా లేకపోతే కలిసి చేస్తున్నారా?
నేర్పిస్తున్నారో మరి ఏమైనా పూజ చేస్తున్నారో నాకైతే తెలియదు.
మీ సిస్టర్ ఉన్నారు అప్పుడు?
మా సిస్టర్ ఆవిడ ఎదురుగానే కూర్చుని మా గురించి చేస్తుంది.
కూర్చున్నారు.
మా సిస్టర్ కూడా కళ్ళు కదపట్లేదు, ఏం కదపలేదు, అంత నన్ను అరిచినా కూడా కళ్ళు కదపలేదు. అటంతా ఏదో ట్రాన్స్లో ఆ ముందే అటు నుంచి ఉండిపోయింది. అలా ఉండేసరికి నాకు అలా అరిసింది. అరిసేసరికి నాకు భయం వేసింది. భయం వేసినాక కాసేపు ఒక పావు గంట 2 నిమిషాలు ఆగినాక ఆవిడే బయటకు వచ్చి, ఏం లేదు నాన్న, మేము ఒక చిన్న పూజలో ఉన్నాము, నువ్వు మధ్యలో వచ్చేసరికి నాకు అలా కోపం వచ్చేసింది, ఏమనుకోబాకు అని చెప్పని మళ్ళీ నాకు వెళ్ళి ఒక 2 బీర్లను 2 సిగరెట్లు తీసుకురా అని చెప్పని నన్ను మళ్ళీ పంపించేసింది. పంపించేసినాక సర్లే ఏం కాలేదులే అనుకున్నాను నేను. అనుకున్న తర్వాత ఓ రోజు ఇలానే జరిగింది. మా చెల్లి అనుకోకుండా ఆవిడ వెళ్ళిపోయింది. ఆవిడ వెళ్ళిపోయినాక మా చెల్లిలో ఉన్నటువంటి మార్పులు వస్తుంది.
అంటే మీ చెల్లి ఏమన్నా ఆవిడకి వ్యతిరేకంగా అని చెప్పిందా ఈ లోపల ఇట్లా చేస్తుంది ఇట్లా చేస్తుందని ఏం చెప్పిందా?
వ్యతిరేకంగా ఏం చెప్పలేదండి ఆవిడ గురించి, కానీ ఉన్నటువంటి మార్పులు రావడం మొదలైంది. మార్పులు ఏ విధంగా అంటే మేమిద్దరం, మేము కానీ మా నాన్న కానీ మేము కానీ ఇలా మీద చేసినా కానీ మా మీద సీరియస్ అవ్వడం మొదలుపెట్టింది. మీద చేస్తే తప్పేముందండి, దానికి సీరియస్ అవడం ఏంటండి?
అంటే ఎప్పుడు మీరు కలిసిమెలిసి ఉంటున్నారు కదా ఎప్పుడైనా కానీ?
ఎప్పుడైనా కలిసిమెలిసి చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి ఊరినే ఇలా భుజాన ఇలా చేస్తాం కదండి ఆడపిల్ల మీద చేస్తా, అన్నయ్య చేసింది ఏమన్నా ఏంటి అన్నయ్య అని చెప్పని అడుగుతారు. కానీ ఏంటి చేస్తావు వదగా చేస్తున్నానని చెప్పి అలా అగ్రెసివ్గా ఫీల్ అవుతుంది ఆ పిల్ల. ఏంది ఇలా మాట్లాడుతుందని చెప్పని అంటేను.
అంటే అంతకుముందు అటువంటి అగ్రెసివ్ కానీ లేకపోతే మిమ్మల్ని దూరంగా పెట్టే ప్రయత్నం కానీ అంతకుముందు అని చేసిందా?
అంతకుముందు చేయలేదు. ఈవిడ వచ్చి మళ్ళీ రెండోసారి వచ్చి వెళ్ళినాక అలా చేయడం దూరం పెడతాం చేసింది. చేసినాక ఒక రోజు వచ్చి మళ్ళీ తీసుకెళ్ళిపోయింది, వాళ్ళ ఊరు బెల్లంపల్లి తీసుకెళ్ళిపోయింది. బెల్లంపల్లి తీసుకెళ్ళిపోతే అసలు మమ్మల్ని అడగలేదు, చెప్పా పెట్టకుండా మా చెల్లిని తీసుకుని వెళ్ళిపోయింది. చెప్పా పెట్టకుండా మా చెల్లిని తీసుకెళ్ళిపోతే ఇలా జరిగింది అన్నయ్య అని చెప్పి మా విష్ణు అన్నయ్యకి ఫోన్ చేస్తే అప్పుడు ఆయన హైదరాబాద్లో ఉన్నాడు. హైదరాబాద్లో ఉంటే ఆయన తిండి లేక నిద్ర లేక ఆ పిల్ల కోసం అప్పటికప్పుడు బయలుదేరి బెల్లంపల్లి వెళ్ళి ఆ పిల్లని తీసుకుని ఆటో ఎక్కించుకుంటే ఆటో ఆయన కదలలేదు. ఆ పిల్ల ఏమో మా సొంత అన్నయ్య కాదు అని పెంచాడని చెప్పి అన్నట్టుంది. ఇంకమ్మటి అన్న నాకు ఫోన్ చేసి యారా ఈ పిల్ల నీకేమైందని చెప్పని నాకు నన్ను అడిగాడు. నా చెల్లెలు అవుతుందని అని చెప్పని అన్నాను. నా చెల్లెలు అవుతుందని చెప్పి అప్పుడు ఆటో వాడు విని నేనే మా చెల్లిని తీసుకురమ్మని చూస్తేనే మా అన్నయ్య వచ్చాడని చెప్పని ఆటో వాడికి నేను చూస్తే అప్పుడు ఆటో వాడు తీసుకుని వచ్చాడు. తీసుకుని వచ్చినాక ఆ పిల్లని ఇక్కడికి వచ్చినాక మీకు వీడియో చూసే ఉంటారు, నేను చేతపడి చేస్తానండి, మీకు చూసారు కదా వీడియో. ఆ వీడియోలో అలా చేసింది అన్నమాట రైల్వే స్టేషన్లోనే. అప్పుడు మా అన్నయ్య ఇక్కడ తీసుకొచ్చినాక ఇక్కడికి వచ్చినాక స్ట్రేంజ్గా బిహేవ్ చేయడం మళ్ళీ మేము చాలా మందికి చూపించాం. పొన్నూరు ఆంజనేయ స్వామి గుడికి తీసుకెళ్ళాం. గుళ్ళో ఉన్నంతసేపు ప్రశాంతంగా.
స్ట్రేంజ్ అంటే ఏ విధంగా బిహేవ్ చేస్తుంది?
స్ట్రేంజ్ అంటే మన అగ్రెసివ్గా, తిండి కూడా తినట్లేదు, ఎప్పుడు నిద్రలో ఉంటుంది, ఎక్కువ నిద్ర. తిండి తింటే ఒక గుప్పుడు అన్నమే, ఆ మందు ఉన్న వాళ్ళు ఆ గుప్పుడు అన్నమే తింటారంట. మేము పొన్నూరులో విడిపిస్తారని విని ఆంజనేయ స్వామి గుడికి తీసుకెళ్ళాం. తీసుకెళ్తే అక్కడ ఎవరు లేరు అని చెప్పని, ఎంత ఈ పాత రోజుల్లో చేశారని చెప్పని అన్నారు, కానీ ఇప్పుడు ఎవరు లేరని చెప్పని అన్నారు. ఆ గుళ్ళో ఉన్నంతసేపు ప్రశాంతంగా ఉంది ఆ పిల్ల. ఆ గుడి నుంచి మళ్ళీ బయటికి రాగానే మళ్ళీ అగ్రెసివ్గా బిహేవ్ చేయడం, స్ట్రేంజ్గా బిహేవ్ చేయడం మొదలుపెట్టింది. మొదలుపెట్టినాక మేము అలా ఉంటంగా మేము ఇలా ఎల్బీ నగర్లో ఉన్నారు ఒక నాటవాద్యం చేసి ఆయన అని చెప్పని తెలుసుకున్నాం. ఆయన దగ్గరికి వెళ్తే ఆయన కడుపులో మందు ఉంది, ఆ పిల్లకి తలలో లేదు, తలలో ఉంటే మతిమరుపు ఉండిద్ది, ఆ పిల్లకి అన్ని జ్ఞాపకం ఉన్నాయి, ఆ పిల్లకి కడుపులోనే ఉందని చెప్పి ఆయన జస్ట్ ఫోటో చూసి చెప్పారు. ఆయన దగ్గరికి వెళ్ళి ఆ మందు తీసుకొని వస్తే ఆ గోధుమ రంగులో ఉంది మందు, ఆ మందుని పాలలో ఇమ్మన్నారు. పాలల్లో ఒక రోజు ఇచ్చాం. ఆ తర్వాత రెండోసారి ఇద్దాం అనుకున్న టైంలో ఆవిడ lady aghori ఫోన్ చేసి చెప్పిందమ్మ, ట్రీట్మెంట్ తీసుకోవద్దు, ఏం తీసుకోవద్దు, మీరు అక్కడికి ఏం చేసుకోవద్దు, ఆ మందు వేసుకోవద్దని. రెండో రోజు మజ్జిగలో ఇమ్మన్నారు. మజ్జిగలో ఇవ్వాలన్న టైంలో ఆ మందు తీస్తుంటే తీసుకోవాలి.
ఆ మందు ఇస్తుంటే తీసుకోవాలి అసలు. ఆ మజ్జిగ కూడా ఇప్పటికి అలానే ఉంది ఇంట్లో. ఆ మజ్జిగ తీసుకోకపోయేసరికి ఇంకా ఆ పిల్ల అలానే ఉంది. ఉన్నట్టుండి ఓ రోజు మధ్యాహ్నం, అదే రోజు మధ్యాహ్నం 1:30 వెళ్ళిపోయింది. ఎలా వెళ్ళిపోయింది తెలియదు. వెళ్ళిపోయినాక తన ఫ్రెండ్ విజయవాడ వెళ్ళి అక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ చేత 700 రూపాయలు ఫోన్పే చేయించుకుని ఆమె దగ్గరికి వెళ్ళిపోయిందంటే ఇప్పుడు ఆమె దగ్గర ఉంది పిల్ల.
ఎవరి దగ్గర?
lady aghori దగ్గర ఉంది పిల్ల.
ఆవిడ దగ్గర ఉంది. ఓకే.
lady aghori అంటే lady aghori కాదు, వాడి పేరు అల్లూరి శ్రీనివాస్. అల్లూరి శ్రీనివాస్ వాడి పేరు. వాడట ఆడా కాదు, మగా కాదు, ట్రాన్స్జెండర్ కాదు.
ఏ ఊరు అతనిది? ఏ ఊరు?
బెల్లంపల్లి.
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 అక్కడే.
బెల్లంపల్లి దగ్గర కుషనాపల్లి. బెల్లంపల్లి దగ్గర కుషనాపల్లి.
వాళ్ళ ఇంటికి మీరు ఎప్పుడైనా వెళ్ళారు మీరు?
వాళ్ళకి మేము ఎప్పుడు వెళ్ళలేదండి. ఒక్కడే ఒక్కడు వెళ్ళాడు, అది మా అన్నయ్య. ఇల్లు కూడా చాలా దరిద్రంగా ఉందండి. అలాంటి చోట ఇంతవరకు మా చెల్లెలు నా కాలికి కానీ, మా నాన్న కాలికి కానీ, మా అమ్మ కాలికి కానీ దండం అనేది పెట్టల. పెంచిన ఆయన మా విష్ణు అనే కాలికి కూడా దండం పెట్టల. పెడితే మాత్రం దేవుడికి పెట్టిద్దేమో కానీ ఇంకెక్కడ దండం పెట్టల. ఆ పిల్లని తీసుకొచ్చి రావడానికి వెళ్ళిన రోజున మా అన్నయ్య చూశాడంట, వాళ్ళ అల్లూరి శ్రీనివాస్ ఉన్నారు కదండి, వాళ్ళ అమ్మ నాన్నలకి దండం పెట్టుకుని వచ్చిందంట ఆ పిల్ల. అస్సలు తల దించన దించదు మా చెల్లి. అలాంటి పిల్ల దండం పెట్టిందంట ఆ మందులో పడి ఆ వశీకరణానికి లోనయ్యి అసలు పిల్ల.
ఇప్పుడు మీరు మీ సిస్టర్తో మాట్లాడారా? ఏముంటుంది తను?
తను ఇప్పుడు ఆ మందులో ఆమెకు వశీకరణలో ఉండి నాకు అమ్మ వద్దు, నాన్న వద్దు, నేను ఏమతోనే ఉంటాను అని చెప్పి అంటుందండి. మీరు
ఇప్పుడు అంటే మెంటల్గా అంతకుముందు బాగానే ఉందా?
మెంటల్గా ఫస్ట్లో బాగానే ఉందండి. మధ్యలో తేడా వస్తే మేము మీకు తణుకులో రాజేష్నాథ్ అఘోరి అని తెలుసు, ఆయన దగ్గర జాయిన్ చేసాము. ఆయన దగ్గర జాయిన్ చేసి అక్కడ దీక్ష ఇప్పించాము. అక్కడ నుంచి మెల్లగా స్టేబుల్ అవుతుంది. ఆ టైంలోనే మా నాన్నగారికి పెరాలసిస్ వచ్చి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది. ఎక్కువ ఆల్కహాల్ తీసుకోవడం వల్ల వచ్చింది. ఆ టైంలో మేము ఆ గురువు గారి దగ్గరికి తీసుకెళ్తే ఆయన అది ఏదో తాయితీలాగా ఇచ్చారు. అదొకటి ఇచ్చి కొన్ని మెడిసిన్స్ చెప్పి నాటు వైద్యం చేపించారు. అప్పటి నుంచి మా నాన్నకి నయమైందనమాట. అప్పట్లో నడిచేవాడు కాదు, అంతే లేదు, ఒక కుంటుతూనే నడిచేవాడు. ఆ కుంటుతూనే ఒంటి మీద బట్టలు సరిగ్గా లేకుండా నడిచేవాడు మా నాన్న. అలాంటి వ్యక్తిని మా నాన్నగారిని మామూలుగా నడిచేటట్టు ఇప్పుడు మీతో మాట్లాడేటట్టు చేశారు. అలాంటి వ్యక్తిని అక్కడ తీసుకుని వెళ్ళాం. ఆ పిల్లని కూడా అక్కడ జాయిన్ చేపించి అక్కడే దీక్ష ఇప్పించి ఆయన చేత ఆయన రియల్ అఘోరి. నిజం చెప్పాలంటే రియల్ అఘోరి ఆయన. ఆయన చేసిన ట్రీట్మెంట్ మూలానే ఆ పిల్ల నిదానంగా మా మనిషి అవుతున్న టైంలో ఆయన దగ్గరకు వచ్చింది lady aghori. వచ్చి అక్కడ నుండి పరిచయం అయింది మా అన్నయ్యకి. ఇలా కారు ఆగిపోతే ఇలా పరిచయమైన వ్యక్తే కదా అని చెప్పి మా అన్నయ్య వెళ్ళమన్నాడు. అది
అంటే మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి మీ అన్నయ్య గారు కానీ మీ సిస్టర్ కానీ పరిచయం అనమాట అఘోరి ఆ విధంగా అనమాట.
అన్నయ్య గారికి పరిచయం. అవునండి. అవునండి.
అంటే ఇక్కడికి వచ్చినప్పుడు తను మీ గురించి వచ్చిందా లేకపోతే ఇంకా వేరే పని వచ్చిందా?
మా గురించి రాలేదండి. ఇక్కడ గుంటూరులో హల్చల్ చేస్తుంది వచ్చింది. ఒకసారి పోలీసులను కొట్టబోతుంటేనే మా అన్నయ్య కాపాడారండి. మా అన్నయ్య మీకు తెలిసే ఉంటుంది, విష్ణు అన్నయ్య, మీరు వీడియోలు చూసే ఉంటారు. ఒకసారి మా ఇంట్లోనే సెక్సువల్గా హెరాస్మెంట్ చేస్తూ మా అన్నయ్య మీద పడింది.
ఇప్పుడు
మీకు వీడియో ట్రోల్ అవుతుంది కూడా ఇప్పటికి.
మిమ్మల్ని కూడా ఆ అఘోరి మిమ్మల్ని ఏమన్నా సెక్సువల్గా ఏమన్నా ఇది చేశారు మిమ్మల్ని?
చేసిందండి. సెక్సువల్గా హెరాస్మెంట్ చేసింది. నీ బొగ్గలు బాగున్నాయి అంటూ పగ్గా ముద్దులు పెడుతూ బొగ్గలు కొరుకుతూ నా చేత కాండమ్స్ తీసుకురా అని చెప్పని చెప్పడం.
అంటే ఏమేం చేశారు?
కాండమ్స్ ఏంటమ్మా, నేను అలాంటి వాడిని కాదమ్మా, మీరు కొంచెం దైవ సమానులు మాకు, మేము అలాంటి ఏం చేయం, తీసుకురామని చెప్పని మేము అన్నాం.
అంటే
ఒకరోజు మా చెల్లితో అంటాం, ఒకరోజు ఇటు బాగున్నాయి, ఇటు బొగ్గలు బాగున్నాయే, ఒకరోజు నైట్ నాతో పాటు పడుకోబెట్టించుకుంటానే అని చెప్పని అంది మా చెల్లితో ఆ రోజు. ఇంకా ఆ రోజు నేనంతా నైట్ అంతా ఇంటికి వెళ్ళలేదు. ఇంటికి వెళ్ళకుండానే మా విష్ణు అనే వాళ్ళ ఇంట్లోనే పడుకున్నాను ఆ రోజు. ఆ రోజు వెళ్ళలేదు మళ్ళీ ఇలా నా మాట అనేసరికి.
మళ్ళీ ఇంకా మళ్ళీ తర్వాత ఇంకేమన్నా మీ మీద ఏమన్నా ఇచ్చేయటం కానీ ఏమన్నా చేసిందా?
ఇచ్చేయడం ఏం చేయలేదండి. ముద్దు మాటలు పడతాం, బొగ్గలు వేయడం, నీ బొగ్గలు బాగున్నాయి.
మాట్లాడటం కానీ లేకపోతే
తర్వాత నా దగ్గరికి రాగానే ఏ నాకు నీ దగ్గర మూడొచ్చేస్తుందని చెప్పని దూరంగా వెళ్ళిపోవడం మాత్రం జరిగిందండి. అది అటు వెళ్ళిపోయేది.
అట్లా వెళ్ళిపోతుంది అనమాట.
సెక్సువల్గా తనకి కావాల్సింది ఆడ మగ అనేది తెలియదు. తనకి సెక్సువల్గా కావాలి, ఆ ఫీలింగ్స్ కావాలి, ఒక సాటిస్ఫాక్షన్ కోసం.
అంటే ఆడమాగా తేడా లేకుండా
ఆడ మగ తేడా లేదు. ఇప్పుడు ఏముందండి?